హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మా విషు మా కన్నయ్య స్కూల్కి వెళ్ళే టైం అయింది. విషు ఏమో కన్నయ్య బ్యాగ్ వేసుకుంది, నేనేమో విషు బ్యాగ్ వేసుకున్నా. అయితే రోజు ఇద్దరు స్కూల్కి వెళ్ళేటప్పుడు విషు కన్నయ్య చేతులు పట్టుకొని నడుస్తారు. ఈరోజు ఏంటో తెలీదు, కన్నయ్యనైతే వెనక్కి వెనక్కి నడుస్తూ ఉన్నాడు. ఏమైందిరా అంటే ఏం చెప్పట్లేదు. విషు ఏమో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. నేను విషు బ్యాగు వన్ సైడ్ వేసుకున్నాను. అది చూసి నన్ను కూడా విషు వన్ సైడ్ ఇలా బ్యాగ్ వేసుకుందండి. స్కూల్ అయితే మా ఇంటి పక్కనే ఉంటుంది. మా ఇంటి దగ్గర నుంచి స్కూల్కి వెళ్ళడానికి ఒక ఐదు నిమిషాల టైం పడుతుంది. రోజు మార్నింగ్ ఆఫ్టర్నూన్ నేను విషుని కన్నయ్యని స్కూల్ దగ్గర దిగిపెట్టి వస్తాను. నేనే కాదండి, ఎల్కేజీ నర్సరీ యూకేజీ చదివే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని వాళ్ళ పేరెంట్సే క్లాస్ రూమ్ దగ్గర వదిలేళ్తారు. ఇదైతే స్కూల్ రూలు. ఎందుకు అంటే వాళ్ళు చిన్న పిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలీదు అని చెప్పేసి వాళ్ళ బాధ్యత మాత్రం పేరెంట్సే చూసుకోవాలి ఈ త్రీ ఇయర్స్. కొంతమంది పిల్లలు బస్సులో వస్తారు. బస్సులో వచ్చే పిల్లలకి ఏంటంటే బస్సు డ్రైవర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఉన్నాక ఒక ఇద్దరు ఎక్స్ట్రా ఉంటారు బస్సులో. వాళ్ళు బయట సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు కదా, వాళ్ళని తీసుకెళ్తారనమాట, వాళ్ళే చూసుకుంటారు. తర్వాత ఆటోలలో వస్తారు కదా, వాళ్ళ బాధ్యత మాత్రం ఆటో డ్రైవర్స్ తీసుకుంటారు. నేను స్కూల్ దగ్గరకు వచ్చేసాను.
लिख रहा है। आज हमारी सैन्य ताकत आधुनिक हथियारों से लैस है, जो किसी भी दुश्मन को पलक झपकते ही मिटाने की ताकत रखता है। आज हम कृषि में नई तकनीक और इस्तेमाल कर अधिक चोपड़ा की तरह भारत होंगे। हम यूं अपनाएं कि जापान से पहले भारत का नाम हो।
కమ్. స్కూల్లో ఇండిపెండెన్స్ డే ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయండి. మా కన్నయ్య క్లాస్ వరకు వచ్చి లోపలికి రావట్లేదు. ఏంటి నాన్న ఎందుకు రావట్లేదు, స్కూల్ పోవా అంటే, నేను స్కూల్ పోతా కానీ స్కూల్లో నాతో పాటు నువ్వు కూడా క్లాస్ రూమ్లో కూర్చుంటేనే నేను లోపలికి వస్తానైతే వాడు ఏడుస్తున్నాడు. ఎలాగోలో వాడిని లోపలికైతే తీసుకెళ్ళాను.
परंतु अपने वहन अवश्य करें और सिंह की गर्जन की भांति नेतृत्व क्षमता के साथ। पुकार की माँ भारती, देश है।
చూస్తున్నారు కదా, కన్నయ్యని విషుని దింపేసి ఇలా ఇంట్లోకి వచ్చానో లేదో వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. నేను వస్తున్నప్పుడే చిన్న చిన్న చినుకులు రాలాయి. ఇంత పెద్ద వర్షం రాదులే అనుకున్నాను, మస్తు పెద్ద వర్షం అయితే వస్తుంది. ఈరోజు ఇంకా కన్నయ్యని విషుని పది నిమిషాల ముందే స్కూల్లో వదిలేసి వచ్చానండి. ఇంకా నయం, ఈ వర్షంలో పిల్లల్ని తీసుకెళ్తే వాళ్ళు తడిచేవాళ్ళు. అంబ్రెల్లా పెట్టుకునే పోతాం, కానీ నడిచేటప్పుడు వాళ్ళకి సాక్సులు మొత్తం తడిచిపోతాయి కదా. ఇంకా వర్షం అయితే చాలా వస్తుంది. ఇంకా నేను లోపలికి వెళ్ళి అయితే వంట చేసుకుంటాను. ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి అయితే వర్షం అస్సలు ఆగట్లేదు. నిన్నైతే వర్షం ఏం లేదు, మళ్ళీ ఈ రోజు అయితే స్టార్ట్ అయింది. మళ్ళీ ఇంకా ఈవినింగ్ వరకు ఎలా ఉంటుందో ఏమో వెదర్ మొత్తం.
మీకు వర్షం సౌండ్ ఎందుకు వినిపించానో తెలుసా? నేను వర్షం వచ్చేటప్పుడు మా డోర్ దగ్గర చైర్ వేసుకొని కూర్చుంటా. ఇట్లా వర్షం సౌండ్ వినుకుంటా హ్యాపీగా ఫీల్ అవుతండి. ఒక వన్ అవర్ వరకు ఎంతసేపు వర్షం ఉంటే అంతసేపు అక్కడే కూర్చొని రిలాక్స్ అవుతా. వెదర్ మొత్తం చల్లగా ఉంది కదా, ఎగ్ చారు చేద్దామని లోపలికి వచ్చి అయితే చారు చేస్తున్నాను. ఈ చారు అయితే మా అమ్మ చేస్తుంది. అమ్మ చేసినట్టే నేను కూడా చాలా సింపుల్గా ఎగ్గు చారు చేస్తాను. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకున్నాను. ఆ తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకున్నానండి. అవి ఫ్రై అయిపోగానే వెంటనే ఒక రెండు మీడియం సైజ్ టమాటాలు అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఈ టమాటోస్ కూడా కొంచెం సాఫ్ట్గా ఫ్రై అయిపోవాలి. నేను ఎప్పుడు మా ఇంట్లో కూరలు వండినా కూడా ఇలా ప్లేట్లో వాటర్ పెట్టుకొని పైనుంచి పెడతాను. ఇలా పెట్టడం వల్ల వెజిటేబుల్ మంచిగా కుక్ అవుతాయి, ఇంకా మాడిపోకుండా చక్కటి గ్రేవీ కూడా వస్తుందండి. టమాటోస్ అయితే ఉడికిపోయాయి కదా, కొంచెం కరివేపాకు వేసుకొని మళ్ళీ అంతా ఒక్కసారి కలిపేసుకుంటున్నాను. టమాటోస్ అయితే సాఫ్ట్ అయిపోయాయి. ఇప్పుడు నేను దీంట్లో కొంచెం అల్లం వెల్లుగడ్డ, తర్వాత వచ్చేసి పసుపు, వన్ టేబుల్ స్పూన్ అంతా కారం వేసుకున్నాను. నేను పచ్చిమిర్చి కూడా వేసాను కదా, అందుకే కారం తక్కువ వేసుకున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ అంత సాల్ట్, కొంచెం ధనియాల పొడి వేసుకొని ఈ స్పైసెస్ అన్నిటిని కలుపుతూ ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం ఎగ్గు చారే కాకుండా ఇలా టమాటోస్, ఆనియన్స్ ఇలా మంచిగా ఫ్రై అయిపోయినాక బాయిల్ చేసిన ఎగ్స్ ఇలా వేసుకొని కలుపుకొని కర్రీలాగా కూడా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం చింతపండు రసం వేసుకుంటున్నాను. నేను చేసేది ఎగ్గు చారు కదా. చింతపండు రసం వేసుకున్నాక ఒక్కసారి కలుపుతున్నాను. అంటే రసం ఏమి ఉడకాల్సిన అవసరం లేదు, కాకపోతే కింద స్పైసెస్ అడుగంటుతాయి కదా, అందుకని కలిపేసుకున్నాను. ఇప్పుడు నాకు చారుకు తగినన్ని వాటర్ అయితే వేసేసుకుంటున్నానండి. ఈ వాటర్ని బాగా మనం మసలనివ్వాలి చారుని. చారు అయితే మసిలిపోతుంది కదా. ఇప్పుడు నేను ఉడకబెట్టిన ఎగ్స్ ఉంటాయి కదా, వాటిని అయితే ఒక్కొక్కటిగా వేసేసుకుంటున్నాను. ఫస్ట్ మనం ఎగ్గులు వేసుకునేటప్పుడు కొంచెం నైఫ్తోని కాట్లలాగా పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ చారునంతా ఒక్కసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా నేను మసలనిస్తాను. కొంచెం సాల్ట్ చెక్ చేసుకున్నానండి, కొంచెం సాల్ట్ అయితే వేసేసుకున్నాను. ఇక చారు మొత్తం ఇట్లా మసిలిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత పొగలు పొగలుగా చారు అయితే వేడవుతుంది. ఇప్పుడు ఈ చారులోకి నేను కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకుంటాను. ఒక రెండు టేబుల్ స్పూన్ అంతా పిండిలో కొన్ని వాటర్ వేసుకొని ముద్దలు ఏం లేకుండా చిక్కగా కలిపేసుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత చారు మసులుతుంది కదా, నేను ఆ పిండిని అయితే చారులో వేసుకుంటున్నాను. ఇలా వేయడం వల్ల కొంచెం చారు చిక్కగా అవుతుందండి. ఇది మా అమ్మ చేస్తుంది, నేను కూడా అలాగే ఫాలో అవుతాను.
పిండి వేసుకున్న తర్వాత ఫస్ట్ మనం ఖచ్చితంగా కలుపుకోవాలి, లేకపోతే కింద పిండి మొత్తం ముద్దలు ముద్దలుగా మారిపోతుంది. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అయితే చారుని మంచిగా మరగనిస్తాను. టూ మినిట్స్ తర్వాత కలిపేసుకుంటున్నానండి. చారు ఇలా చిక్కగా అయిపోయింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా వేరే గిన్నెలోకి చారు వేసుకుంటున్నాను. చారు అయితే రెడీ అయిపోయింది. మా పిల్లలు కూడా స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. వాళ్ళకైతే నేను అన్నం పెడతానండి. నేను కూడా మార్నింగ్ నుంచి ఏం తినలేదు, నాకు కూడా చాలా ఆకలేస్తుంది. ఇంకా ముగ్గురం ఒకే ప్లేట్లో తిందామని అన్నం పెట్టుకొని ఇలా చారు వేసుకున్నాను. ఎగ్గు చారు అయితే చాలా బాగుంటుందండి. ఇది మా అమ్మ మా చిన్నప్పుడు చేసి పెట్టేది. అన్నం ఇప్పుడే వండాను, చారు కూడా ఇప్పుడే చేశాను కదా, చాలా వేడిగా ఉంది. నేను చెప్పాను కదా విషుకి కన్నయ్యకు నేను తినిపిస్తానా అంటే వాళ్ళు కూడా సరే మమ్మీ అన్నారు. మా విషు మా కన్నయ్య ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చారు కదా, వాళ్ళకి నేను కెమెరా ఆన్ చేశానని చెప్పేసి సూపర్ అని చెప్తున్నాడు. కన్నయ్యనేమో ఇప్పటి వరకు అసలు ఒక బుక్క కూడా పెట్టుకోలే ఎగ్గు చారుతోని, వాడేమో సూపర్ ఉంది అని చెప్తున్నాడు. ఇంకా తనకి విషుకైతే ఇద్దరికి అన్నం తినిపిస్తున్నాను. రోజు నేనైతే అన్నం తినిపించను. కొన్నిసార్లు నాకే మనసు ఏం బాగాలేకపోయినా పిల్లలు సరిగ్గా తినట్లేరు అనుకున్నప్పుడైతే అన్నం తినిపిస్తానండి. ఎందుకు అంటే వాళ్ళిద్దరూ స్కూల్కి వెళ్తున్నారు కదా, స్కూల్లో మనం ఇడ్లీ దోశ చట్నీలు ఇవన్నీ పంపిస్తాం కదా, వాళ్ళకి మంచిగా కింద పోసుకోకుండా తినడం అయితే రావాలి. అందుకే నేను ఇంట్లో కర్రీ వేసి అన్నం వేసి పెడతాను. వాళ్ళైతే ఇంట్లో అన్నం కూర కలుపుకోవడం వల్ల తినడం అయితే నేర్చుకుంటారు కదా. ఇక మా కన్నయ్య ఒక రెండు బుక్కలు తిని సైడ్కి పోయిండు. మా విష్ ఏమో నాకు సరిపోలే మమ్మీ ఇంకొంచెం పెట్ట అంటే తనకైతే నేను తినిపిస్తున్నాను. తనతో పాటుగా నేను కూడా అన్నం తింటున్నాను. ఎప్పుడైనా ఇంట్లో ఎగ్గు కర్రీ వండుకోవడం బోర్ కొడితే ఇలా చారులాగా కూడా చేసుకోవచ్చు. పుల్ల పుల్లగా చాలా మంచిగా ఉంటుంది. ఇది మా అమ్మ మా చిన్నప్పుడు చాలా చేసేదండి. ఇప్పుడు బీహార్కి వచ్చినాక నేను మా సార్కి మా పిల్లలకి చేసి పెడుతున్నాను. నేను ఎగ్ చారు చేసే వరకు మా సార్కి తెలియదు ఇట్లా ఎగ్గులేసి చారు చేస్తారని. తనకు కూడా చాలా నచ్చుతుంది చారు. ఇంకా మేము ముగ్గురం అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అన్నం తినేస్తున్నాము. మా సార్ అన్నారు కదా ఇంట్లో తినడానికి మిక్చర్ అలాంటివన్నీ అయిపోయాయి కదా, నువ్వు ఈ మధ్య చెయ్యట్లేదు అంటే, ఇంకా పిల్లలు కూడా తినడానికి ఏం లేదు, ఇంకా నేను అన్నం తిన్నాక వాళ్ళ కోసం అయితే మిక్చర్ చేస్తానండి. మేము అన్నం తినేలోపు మాకు మీషో నుంచి ఒక పార్సల్ వచ్చింది, ఓపెన్ చేశాను. నేను హెయిర్ క్లిప్స్ ఆర్డర్ పెట్టానండి. ఇక్కడ నాకు ఈ బీహార్లో ఇలాంటి క్లిప్స్ అయితే అస్సలు దొరకట్లేవు. మనం మార్నింగ్ లేచినప్పటి నుంచి ఈవినింగ్ వరకు ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం కదా. మనము హెయిర్ ఎప్పుడు పైకి ఇలా చుట్టుగా తిప్పేసి అయితే కొప్పులాగా పెట్టుకొని క్లిప్ పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకోవడానికి అయితే నా క్లిప్స్ అయితే లేవు. నేను మొన్న కూడా ఆర్డర్ చేశాను కదా కొంచెం పెద్ద సైజ్ క్లిప్స్, వాటి క్వాలిటీ చాలా బాగుందని చెప్పేసి మళ్ళీ ఇలా అయితే వీటిని కూడా ఆర్డర్ చేసుకున్నాను. ఇవి ఎందుకు యూస్ చేసుకోవచ్చు అంటే నేను తలస్నానం చేశాక హెయిర్ని లీవ్ చేయడానికి ఈ క్లిప్స్ని అయితే యూస్ చేసుకోవచ్చు అన్నట్టుగా అయితే ఈ క్లిప్స్ ఆర్డర్ చేశాను. వీటికైతే హండ్రెడ్ రూపీస్ పడింది. మా విష్ కూడా మంచి మంచి హెయిర్ స్టైల్ వేయొచ్చు కదా.
చూస్తున్నారు కదా, ఇంత చిన్నవి కూడా నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలి. ఈ బీహార్లో అయితే అస్సలు ఏం దొరకవు. ఇంకా ఈ క్లిప్స్ అన్నీ పెట్టేశాక నేను మిక్చర్ చేయడానికి అయితే వెళ్తున్నాను. మొన్న ఆలూ మిక్చర్ చేశాను కదా, ఆలూ మిక్చర్ని వన్ వీక్లోనే అయిపోగొట్టారండి. ఇంకా ఈరోజు అయితే బూందీ చేద్దామని హాఫ్ కేజీ పిండి తీసుకొచ్చారు నిన్న మా సారు. పిండిని అయితే ఇలా జల్లించుకుంటున్నాను. నాకు పిండి వంటలు చేయడం అంతగా ఏం రాదు, కాకపోతే మా పిల్లలకు ఏదో ఒకటి చేసి ఇంట్లో పెడుతూ ఉంటాను. ఇంకా నేను హాఫ్ కేజీ శనగపిండి తీసుకున్నాను. దాంట్లో కొంచెం బియ్యం పిండి వేసుకొని కొంచెం పసుపు, ఒక టూ టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ వేసుకున్నానండి. ఆ తర్వాత కొంచెం బేకింగ్ సోడా వేసుకొని పిండిని మొత్తం మంచిగా కలుపుతున్నాను. నేను చేసేది బూందీ కదా, ఇలా విస్కర్తో కలుపుకుంటే చాలా మంచిగా ఉండలు లేకుండా పిండి మొత్తం కలిసిపోతుంది అన్నట్టుగా అయితే నేను విస్కర్ తీసుకున్నాను. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని అయితే చక్కగా కలిపేసుకున్నాను. నేను ఇందాక బౌల్లో పిండి కలుపుకునేటప్పుడు కొంచెం ఎక్కువగా అయిపోయింది, అందుకే ఈ గిన్నెలోకి అయితే పిండి అంతా వేసుకున్నానండి. పిండి అయితే ఇలా చక్కగా కలిపేసుకున్నానండి. మరి బూందీ అయితే ఎలా వస్తుందో ఏమో. నాకు ఈ పిండి వంటలు చేయడం అంతగా రాదు, చెప్పాను కదా మా పిల్లల కోసం ఏదో ఒకటి చేస్తూ ఉంటానని. ఇప్పుడైతే నేను బూందీ రెడీ చేసుకోవడానికి ఇక్కడ మొత్తం సెటప్ చేసుకున్నాను. ఆయిల్ అయితే బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవుతుంది. ఒక పక్కన బూందీ రెడీ చేసుకోవడానికి పిండి కలిపి పెట్టుకున్నాను. ఆ తర్వాత బూందీ తీసింది దీంట్లో వేసుకోవడానికి ఇలా గిన్నెలో పేపర్లు పెట్టుకున్నానండి. ఈ బూందీ గంటే ఉంటుంది కదా, ఇది మా సార్ అయితే చేయించుకొచ్చారు. నేను ఇంతకు ముందుకు అన్నం వండేది ఉంటుంది కదా చిల్లుల కంటే, దాంతో బూందీ వేసేదాన్ని. దాంతోనే స్లోగా అవుతుంది, నేను బూందీ కూడా మంచిగా చేస్తున్నానని మా సార్ అయితే ఇలా బూందీ గరిటె చేయించుకొచ్చాడు. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఒకసారి వేసి చెక్ చేసుకున్నాను పిండి వేసి. ఇప్పుడు బూందీ గరిటె తీసుకొని దానిపైన ఒక గరిటె అంతా పిండి వేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా బూందీ అయితే కింద చక్కగా పడుతుంది. ఒక గరిటె వేయగానే నాకు పిండి మొత్తం చాలలేదు అనిపించింది. మళ్ళీ ఇంకో గరిటె వేసుకొని ఇలా అయితే చిన్నగా గంటెను కొడుతూ బూందీ మొత్తం వేసేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఎందుకో అప్పలాగా వచ్చినట్టు అనిపిస్తుంది. నాకు పిండి వంటలు చేసేటప్పుడు చాలా టెన్షన్ అవుతుంది, నేను సరిగ్గా చేస్తానో లేదో అని. మొన్న బూందీ చేసినప్పుడు చాలా బాగా వచ్చింది, నేనైతే దాన్ని వీడియో తీయలేదు. మళ్ళీ అది అయిపోయిందని మళ్ళీ ఇప్పుడు బూందీ చేస్తుంటే మీకు చూపిద్దామంటే చూస్తున్నారు కదా, మధ్యలో మధ్యలో అప్పలాగా అయిపోయింది. ఎందుకు అనేది రీజన్ కూడా నాకు తెలియదు. చెప్పాను కదా నాకు అంతంత మాత్రమే పిండి వంటలు వచ్చు అని. బూందీని అయితే టూ సైడ్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ నుంచి తీసేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, బూందీ చాలా చిన్నగా పడడంతో ఈ గంటె కూడా రావట్లేదు. కొంచెం అయితే బూందీ తీసేసుకున్నాను, ఆయిల్ ఏం లేకుండా ఇలా అయితే మొత్తం తీసేసుకొని కొంచెం పక్కన వేసుకున్నాను. ఇక ఈ గంటతోనే అస్సలు రావట్లేదు కదా, నాకైతే ఒక ఐడియా వచ్చింది. ఎప్పట్లాగానే మళ్ళీ మనం చాయ్ పోసుకునే జాలి ఉంటుంది కదా, ఆ జాలి గంటెతోనైతే ఇలా బూందీ మొత్తం తీసేస్తున్నానండి. ఇలా తీయడానికి అయితే చాలా టైం పడుతుంది కదా.
ఆయిల్లో బూందీ ఏం లేకుండా మొత్తం అయితే తీసేసుకుంటానండి. ఆ తర్వాత హీటర్ మీద చాలా స్లోగా అవుతుంది. నేను గ్యాస్ మీదకి అయితే షిఫ్ట్ చేసుకొని నేను బూందీ వేసుకునేటప్పుడు పడే కష్టాలన్నింటినీ మీతో చూపిస్తాను. హీటర్ పైన ఒక్కసారి బూందీని ఫ్రై చేయడానికే నాకు పది నిమిషాల టైం పట్టింది. ఇలా అవుతే ఇంకా బూందీ అవ్వదు అని చెప్పి నేను గ్యాస్ మీదకి అయితే షిఫ్ట్ చేసుకున్నానండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ని కొంచెం వేడి చేసి బూందీ వేసుకుంటున్నాను. ఇగో ఇప్పటిదాకానేమో బూందీ వేస్తే ఆయిల్ ఏం పొంగలేదు, మీకు చూపిస్తానని చెప్పాను కదా. మళ్ళీ ఒక రెండు స్పూన్ల పిండితోని బూందీ వేసుకుంటే చూడండి ఆయిల్ అయితే పొంగడానికి వస్తే నేను ఊదుకుంటూ బూందీ వేసేసుకున్నాను. ఇంకా గంట పక్కన పెట్టి అయితే బూందీని ఫ్రై చేసుకుంటున్నాను. కొన్నిసార్లు మనకు బాగా వచ్చిన పని కూడా అప్పుడప్పుడు మనకి ఇలా రివర్స్ అవుతుంది. ఈరోజైతే నాకు అలాగే అవుతుంది. ఇంకా కొంచెం బూందీ ఫ్రై అయిపోతుంది కదా, దీనికైతే పిండి లేకుండా గంటకు తుడిచేసుకుంటున్నానండి. మళ్ళీ నేనేంటంటే నేను ఎంతో పెద్ద వంట చేస్తున్నట్టు నేనే ఫీల్ అవుతున్నాను. నాకైతే ఈ బూందీ చేయడం అయితే అంతంత మాత్రమే, కానీ అప్పుడప్పుడు చేస్తే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను బూందీ లడ్డూలు కూడా ఒక టూ త్రీ టైమ్స్ చేశాను, కానీ ఈరోజు ఏమైందో తెలియదు, బూందీ మాత్రం అప్పలాగా అయిపోతుంది. ఇంకా గంటకున్న పిండి మొత్తం ఇలా తుడిచేసుకుంటున్నానండి. ఈ పిండి తుడవడానికి కూడా నాకు ఐదు నిమిషాల టైం పడుతుంది. చేతికి కొంచెం పిండి అంటింది కదా, నేను దాన్ని కడుక్కొని వస్తాను. నేను వంట చేసేటప్పుడు చాలాసార్లు అయితే చేయి కడుగుతూ ఉంటాను. చేతికి ఏమన్నా అంటినా కూడా ఒకసారి మనం వెజిటేబుల్ కట్ చేస్తాం కదా, మళ్ళీ వెళ్ళి చేయి కడుక్కోవడం, కలిపినాక ఒకసారి కలుపుకోవడం, ఇలా అయితే చేస్తూ ఉంటాను. నాలాగా ఇలా వంట చేసుకునేటప్పుడు చాలాసార్లు చేయి కడుక్కునే అలవాటు మీకు కూడా ఉంటే నాకు కమెంట్ చేసి చెప్పండి. ఒకవైపు అయితే బూందీ చిన్నగా ఫ్రై అవుతుంది. నేను ఏం చేశానంటే ఇంకా తినడానికి ఏం లేవు అన్నట్టుగా డబ్బాలో క్యాష్యూస్ ఉంటే వాటిని అయితే తీసుకుంటున్నాను. కొన్ని ఫస్టే తిన్నాను ఒక రెండు మూడు, ఆ తర్వాత బూందీలో వేద్దామని కొన్నిటినైతే నేను పక్కన పెట్టుకొని మళ్ళీ డబ్బా క్లోజ్ చేసి అక్కడే పెట్టుకున్నానండి. ఇంకా బూందీ అయితే ఫ్రై అయిపోయింది కదా, ఇలా ఆయిల్ నుంచి అయితే తీసేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఆయిల్ ఏం రాకుండా ఇలా దులిపేసుకుంటున్నాను మొత్తం. ఆ తర్వాత మీకు తెలుసు కదా జాలి ఉంటుంది కదా, చిన్న చిన్న బూందీ రావట్లేదని చెప్పాను కదా, ఆ జాలితో అయితే ఇలా చిన్న చిన్న బూందీ కూడా నేను తీసేసుకుంటున్నాను. ఇలా చేయడానికి అయితే చాలా టైం పట్టింది. బూందీ మొత్తం చేసి పక్కన పెట్టేసుకున్నానండి. నేను బూందీని ఫ్రై చేయడానికి నాకు ఎక్కువ టైం పట్టినా కూడా నేను ఆ టైంని అయితే కొంచెం కూడా వేస్ట్ చేసుకోలేదు. ఒక పక్కన బూందీ చేసుకుంటూనే మా విషునికి కన్నయ్యకి హోంవర్క్ అయితే కంప్లీట్ చేయించానండి. ఎందుకు అంటే వాళ్ళకి చాలా హోంవర్క్ ఉంటుంది. ఆఫ్టర్నూన్ టైంలో హోంవర్క్ కంప్లీట్ చేస్తే నైట్ టైంలో ఇద్దరిని చదివియొచ్చని నేను వాళ్ళు స్కూల్ నుంచి రాగానే అన్నం తినబెట్టి అయితే వాళ్ళకి హోంవర్క్ కంప్లీట్ చేయిస్తాను. బూందీలోకి నేను పల్లీలు కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. పల్లీలు అయితే ఆయిల్లో వేసాను, అవి ఫ్రై అవుతున్నాయి కదా. ఈలోపు క్యాష్యూస్ ఉంటాయి కదా, రెండుగా ఉంటే వాటిని ఒకటిగా కట్ చేసుకుంటున్నానండి. పల్లీలు కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. నేను ఆయిల్ నుంచి అయితే తీసేసుకుంటున్నాను.
పల్లీలు కొంచెం ఎక్కువ వేసుకున్నానండి. ఎందుకు అంటే మా విషుకు మా కన్నయ్యకు బూందీలో ఖచ్చితంగా పల్లీలు ఎక్కువ ఉండాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత కొన్ని క్యాష్యూస్ వేసుకున్నాను. క్యాష్యూస్ అయితే చాలా తక్కువ వేసుకున్నాను. ఎందుకు తక్కువ వేసుకున్నానంటే నేను ఆ క్యాష్యూస్ని ట్రైన్లో వస్తప్పుడు తీసుకున్నానండి. నేను ఎప్పుడు జర్నీ టైంలో క్యాష్యూస్ తీసుకొని వస్తాను. అవి అయిపోయినాయి అనుకో మళ్ళీ ట్రైన్ జర్నీ వరకు వెయిట్ చేయాలి. ఇక్కడైతే బయట రేటు చాలా ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు తీసుకోవాల్సి వస్తే కంపల్సరీగా తీసుకుంటాను. క్యాష్యూస్ కూడా ఫ్రై అయిపోయినాయి కదా, ఆయిల్ నుంచి అయితే సపరేట్ చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసిన క్యాష్యూస్ అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఆ తర్వాత కరివేపాకు ఉంటుంది కదా, దాన్ని కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను నేను. కరివేపాకు కొంచెం క్రిస్పీగా అవ్వాలి కదా, అందుకే ఆయిల్లో వదిలేసి ఇలా ఫ్రై చేసుకొని అయితే తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. కరివేపాకు ఫ్రై చేసుకున్న తర్వాత వెల్లిపాయలు ఉంటాయి కదా, వెల్లిపాయల్ని దంచి ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుంటున్నానండి. బూందీలో ఈ వెల్లిపాయ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక అటో ఇటో కష్టపడైతే బూందీ మొత్తం చేసేసానండి. నేను ఫస్టే హాఫ్ కేజీ పిండి మొత్తం కలిపేసుకున్నాను కదా, నాకు రాదేమో అనుకున్నాను. కొన్నిసార్లు మనకు మంచిగా వచ్చిన రెసిపీస్ కూడా మనకు రివర్స్ అవుతూనే ఉంటాయి. ఈసారి బూందీ చేశాను కదా, అది కొంచెం అప్పలాగా వచ్చింది. అన్నీ రాలేదండి, మధ్యలో మధ్యలో కొన్నిసార్లు అట్లా వచ్చింది. ఇలా అయితే బూందీలో ఉప్పు కారం కొంచెం చాట్ మసాలా వేసుకొని కలిపేసుకున్నాను. ఈ బూందీ మాకైతే వన్ వీక్ కూడా రాదు, మా పిల్లలు తొందరగా అవగొట్టేస్తారు. మరి నేను చేసిన బూందీ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.